ఇరాన్లో హమాస్ చీఫ్ హనియా హత్య తర్వాత పశ్చిమాసియా నివురుగప్పిన నిప్పులా మారింది. ప్రతీకారం తప్పదన్న ఇరాన్ హెచ్చరికలతో యుద్ధం మరింత విస్తరిస్తుందని ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. లెబనాన్కు చెందిన హెజ్బొల్లా తాజాగా ఇజ్రాయెల్పై రాకెట్తో దాడులకు దిగింది. తమ సీనియర్ కమాండర్ ఫౌద్ షుకూర్ మృతికి ప్రతీకారంగా ఈ దాడులు చేసినట్లు పేర్కొంది. హెజ్బొల్లా దాడులను ఇజ్రాయెల్ సమర్థంగా ఎదుర్కొంది. తమ ఐరన్ డోమ్ ఎయిర్ డిఫెన్స్తో రాకెట్లను కూల్చివేసింది.
ఇరాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా హత్య తర్వాత పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్, లెబనాన్, హమాస్ ప్రకటించడంతో ప్రాంతీయంగా యుద్ధం విస్తరిస్తుందనే భయాలు మరింత పెరిగాయి. తమ భూభాగంలో హనియా హత్యను తీవ్రంగా పరిగణిస్తోన్న ఇరాన్ అందుకు ఇజ్రాయెల్పై ప్రత్యక్ష దాడులకు పాల్పడతామని ఇప్పటికే హెచ్చరించింది. మరోవైపు బీరూట్లో తమ సీనియర్ కమాండర్ ఫౌద్ షుకూర్ హత్యతో హెజ్బొల్లా రగిలిపోతోంది. దీంతో పాటు లెబనాన్లో నెతన్యాహు సైన్యం జరిపిన దాడులకు ప్రతీకారంగా ఇజ్రాయెల్పై ఈ తెల్లవారుజామున హెజ్బొల్లా దాడులకు పాల్పడింది. పదుల సంఖ్యలో రాకెట్లను ఇజ్రాయెల్లోని గలీలీ ప్రాంతంపై ప్రయోగించింది. అప్రమత్తమైన నెతన్యాహు సైన్యం ఐరన్ డోమ్ ఎయిర్ డిఫెన్స్తో వాటిని సమర్థంగా కూల్చివేసింది. గాజా ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి హమాస్కు హెజ్బొల్లా అండగా ఉంటోంది. అప్పటి నుంచి ఇజ్రాయెల్పై పలుమార్లు దాడులకు పాల్పడింది. ఇజ్రాయెల్పై దాడులకు పాల్పడతామని ఇరాన్, లెబనాన్, హమాస్ హెచ్చరికల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. ఇప్పటికే యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను పశ్చిమాసియాకు పంపిన బైడెన్ ఇజ్రాయెల్కు అండగా ఉంటామని తెలిపారు. ఇజ్రాయెల్ కూడా అప్రమత్తంగా ఉండాలని బైడెన్ సూచించారు. పశ్చిమాసియాలో పరిస్థితిపై బ్రిటన్, ఫ్రాన్స్తో అమెరికా సమీక్షిస్తోంది. మరోవైపు దక్షిణ లెబనాన్ పట్టణంలోని బజౌరీహ్లో ఇజ్రాయెల్ జరిపిన డ్రోన్ దాడిలో హెజ్బొల్లాకు చెందిన ప్రముఖ వ్యక్తి అలీ మరణించాడు. ఈ ఘటనలో హెజ్బొల్లాకు చెందిన మరో ఇద్దరు గాయపడ్డారని స్థానిక మీడియా పేర్కొంది. ఇరాన్లో హమాస్ చీఫ్ హనియా హత్యను ఖండిస్తూ తుర్కియేలో వేలాది మంది ఆందోళన చేశారు. హగియా సోఫియా స్క్వేర్ నుంచి చుట్టుపక్కల వీధులు, మార్గాల వరకు జనం పోటెత్తారు. పాలస్తీనా జెండాలు ప్రదర్శిస్తూ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గాజాలోని పాలస్తీనా ప్రజలకు మద్దతు తెలిపారు.